అస్మిత పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. ఇక అద్దం ముందు కూర్చొని తన అందాన్ని చూసుకుని తనే మురిసిపోతూ ఉంటుంది. ఇక అస్మిత వాళ్ళ ఫ్రెండ్, ఈ ప్రపంచంలో సాడిస్ట్ లవ్ స్టోరీ నీదే అవుతుందేమో అని చెప్పి అంటూ ఉంటే, ఇంతటితో ఏమైపోయింది, ఆ రామలక్ష్మి జీవితం మీద ఖచ్చితంగా నేను దెబ్బ కొడతాను అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఈ పెళ్ళైన తర్వాత కూడా నువ్వు రామలక్ష్మిని వదలవా అని చెప్పి అస్మిత ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. లేదు, అసలు ఆట ఇప్పుడే మొదలైంది, ఆ రామలక్ష్మి జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చేలాగా చేస్తాను అని చెప్పి నన్ను కాలేజ్లో అందరి ముందు కొట్టి అవమానించింది, దాన్ని అంత సులువుగా ఎలా వదులుతాను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. మరోపక్క రామలక్ష్మి, శ్రీను వీళ్ళంతా కూడా పెళ్లి మండపానికి వచ్చేస్తారు. ఇక కారులో నుండి కిందకి దిగుతారు. శ్రీను, రామలక్ష్మి ఇద్దరు కూడా అలా బాధగా ఆద్య వైపు చూస్తూ ఉంటే, ఇక ఆద్య మాత్రం వాళ్ళ వైపు అసలు చూడకుండా అలా సైలెంట్గా తనలో తాను బాధపడుతూ ఉంటుంది. పదండి లోపలికి వెళ్దామని చెప్పి జానకి రామలక్ష్మిని శ్రీనుని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని పెళ్లి కూతురు గదిలోకి తీసుకొని వెళ్తారు. అప్పుడు రామలక్ష్మి ఆద్యను పక్కకి లాగుతూ, ఆద్య, మరి కాసేపట్లో బావ నీకు దూరం కాబోతున్నాడు, మరొకరు సొంతం అవ్వబోతున్నాడు, నీకు బాధగా అనిపించడం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆద్య, లేదు నాకు బాధగా లేదు, ఎందుకంటే అసలు మా మధ్య ప్రేమే లేదు కాబట్టి, మా ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది, చచ్చిపోయిన ప్రేమకు బాధ ఎందుకు అని చెప్పి అలా ఆద్య కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు పైకి ఇలా మాట్లాడుతున్నావు కానీ లోపల నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను ఆద్య అని చెప్పి రామలక్ష్మి, ప్లీజ్ ఆద్య, దయచేసి ఈ పెళ్ళి ఆపడానికి నువ్వే ఏదో ఒక ప్లాన్ చేయి అని అంటూ ఉంటే, లేదు రామలక్ష్మి, నేను ఎటువంటి ప్లాన్ చేయదలుచుకోవడం లేదు, ఎందుకంటే ఈరోజు మీ బావతో నీ పెళ్లి జరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామలక్ష్మి అలా బాధగా ఒక చోట కూర్చుంటుంది. మరో పక్క అస్మిత తన ఫ్రెండ్తో, ఇప్పుడు చూడు ఆ రామలక్ష్మిని ఎలా నా మాటలతో బాధ పెడతానో అని చెప్పి రామలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ రామలక్ష్మి, ఈరోజు నీ పెళ్ళంట కదా మీ బావతో అని చెప్పి అస్మిత అంటూ ఉంటే, అవును ఆ విషయం నీకెలా తెలుసు, అయినా నీకెందుకు నా విషయాలన్నీ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. సరే ఎనీవే, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నావు కదా, మీ బావతో సంతోషంగా ఉండు, నాకు కూడా కంగ్రాట్స్ చెప్పు, ఎందుకంటే ఈరోజు నా పెళ్ళి కూడా అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఏంటి నీకు పెళ్ళా అని చెప్పి రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటే, అవును నీ మెడలో తాళి పడే టైంకి ఇక్కడ నా మెడలో కూడా శౌర్య తాళి కడతాడు అని పెళ్లి కొడుకు శౌర్యనే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి అలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి, నువ్వు నా మాటలు నమ్మడం లేదు కదా, ఇప్పుడు చూపిస్తాను ఉండు అంటూ ఇక అలా అస్మిత వీడియో కాల్లో రామలక్ష్మికి శౌర్యను చూపిస్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకుగా శౌర్య మండపం దగ్గర నిలబడి తన షర్ట్ని సరిచేసుకుంటూ ఉంటాడు. ఇక శౌర్యను చూడగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఏడుస్తూ ఉంటుంది. చూసావు కదా రామలక్ష్మి, ఇప్పటికైనా నమ్ముతావా? శౌర్య నీ మెడలో అక్కడ తాళి పడే టైంకి ఇక్కడ నా మెడలో తాళి కట్టాలని డిసైడ్ అయ్యాడు. శౌర్యకు నువ్వంటే చాలా అసహ్యం, కోపం. నీ మీద పగ తీర్చుకోవడం కోసమే ఇక్కడ నా మెడలో తాళి కట్టాలని ఆయన నిర్ణయించుకున్నారు అని చెప్పి, సరే ఉంటాను రామలక్ష్మి, బాయ్. కాసేపట్లో నేను శౌర్యతో తాళి కట్టించుకోబోతున్న ఆనందంలో ఉన్నాను, చాలా పనులున్నాయి, బాయ్ అంటూ అస్మిత ఫోన్ పెట్టేస్తుంది. రామలక్ష్మి, నేను ఇప్పుడు ఇచ్చిన షాక్కి అక్కడ ఏడుస్తూ కూర్చుంటావని తెలుసు, ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది అని చెప్పి ఇక అస్మిత అనుకుంటూ ఉంటుంది. మరోపక్క రామలక్ష్మి తనలో తాను ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. నేను దూరం అవుతున్నానని కొంచెం కూడా బాధ లేకుండా ఆనందంగా అస్మిత మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డారు. ఇలాంటి వాడిన ఇన్ని రోజులు నేను ప్రేమించింది అని చెప్పి రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అస్మిత రామలక్ష్మికి వీడియో కాల్ చేయడం, మాట్లాడడం ఇదంతా కూడా శౌర్య చూస్తాడు. శౌర్య అస్మిత దగ్గరికి వచ్చి ఎవరికి అస్మిత ఫోన్ అని చెప్పి అంటుంటే రామలక్ష్మికి మనం ఇక్కడ పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పాను, ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శౌర్య అలా ఎందుకు చేసావు అస్మిత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మన పెళ్లి జరగబోతుందని తనకు కూడా తెలియాలి కదా, అయినా మిమ్మల్ని ఎన్నో మాటలు అనింది, మీరంటే నాకు ప్రాణం శౌర్య, అందుకే మిమ్మల్ని ఎవరు ఏమన్నా సరే నేను తట్టుకోలేను, అందుకే తనకి బుద్ధొచ్చేలాగా చేద్దామని అనుకున్నాను, మన పెళ్లి జరగబోతున్న విషయం తనకి అందుకే తెలియజేశాను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుందని చెప్పి అమ్మాయిని అబ్బాయిని పీటల మీద కూర్చోబెట్టమని అంటూ ఉంటే పదండి శౌర్య, పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి అస్మిత శౌర్యం తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది. మరోపక్క కార్ ఇంకా రిపేర్ అవ్వకపోవడంతో మీరు వెళ్ళి మెకానిక్ని త్వరగా తీసుకుని రండి, అవతల ముహూర్తానికి టైం అవుతుంది అని పద్మ చెప్పడంతో ఇక వెంకట్రావు మెకానిక్ని తీసుకురావడం కోసం అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వస్తాడు. ఐడియా, మెకానిక్ దొరకలేదని చెప్పి కావాలనే లేట్ చేయాలి, ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్తాను, అప్పుడు ముహూర్తం దాటిపోతుంది కాబట్టి ఏదో ఒక విధంగా ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయొచ్చు అని చెప్పి వెంకట్రావు ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క రఘురాం ఆద్యతో, ఆద్య పద్మ వాళ్ళు ఇంకా రాలేదేంటి, ఒకసారి ఫోన్ చేయని చెప్పి అంటూ ఉంటే ఆద్య ఇంటికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గుడిలో సిగ్నల్ సరిగ్గా రాకపోవడంతో బయటకు వచ్చి ఆద్య అలా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆద్య ఒంటరిగా ఉన్న టైంలో ప్రభాస్ మనుషులు తనని కిడ్నాప్ చేయడానికి అక్కడికి వస్తారు. ఒక కర్చీఫ్లో మత్తు మందుని చల్లి ఇక వెనుక నుండి అలా ఆద్య మొహం మీద పెట్టి తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలా కారులో ఆద్యని తీసుకెళ్ళిపోతూ ఉంటే రోడ్డు పక్కన కూర్చొని ఉన్న వెంకట్రావు కార్లో ఆద్యను తీసుకువెళ్తున్న రౌడీలను చూస్తాడు. ఇదేంటి ఆద్యను ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి, రే ఎవరా మీరు ఆగండి అని చెప్పి వెంకట్రావు ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక ఆ కార్ని క్యాచ్ చేయలేక ఆయాసపడుతూ వెంటనే ఈ విషయం బావగారికి శ్రీనుకి చెప్పాలి అని వెంకట్రావు పరిగెత్తుకుంటూ గుడికి వస్తాడు. ఇక గుడికి వచ్చి బావగారు అవతల ఆద్యను కొంతమంది కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే పీటల మీద కూర్చొని ఉన్న శ్రీను, ఏంటి నాన్న మీరు అనేది, ఆద్యను ఎవరో కిడ్నాప్ చేశారా అని చెప్పి అలా పరుగు పరుగున వస్తూ ఉంటే శ్రీను ఎక్కడికి వెళ్తున్నా, ముహూర్తానికి టైం అవుతుంది, నువ్వుండు నేను వెళ్తాను అని రఘురామ్ అంటూ ఉంటే, లేదు మావయ్య ఆద్య నా ప్రాణం, తనకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని చెప్పి అలా పీటల మీద నుండి లేచి ఆద్య కోసం అని చెప్పి శ్రీను పరుగులు తీస్తూ ఉంటే రఘురామ్ కూడా ఆ వెనకాలే వెళ్తూ ఉంటాడు. మరోపక్క రామలక్ష్మి అలా బాధగా కూర్చొని ఉంటుంది. మరోపక్క ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో ఇక పంతులు గారు శౌర్యని తాళి కట్టమని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక శౌర్య ఒక్కసారిగా ఆ తాళిని పక్కన పడేస్తాడు. ఇదేంటి శౌర్య, ఎందుకు తాళి కట్టకుండా ఇలా పక్కన పడేశారు అని చెప్పి తాళి కట్టండి అందరూ చూస్తున్నారు అని అంటూ ఉంటుంది. దాంతో శౌర్య అస్మిత చెంప పగలగొడతాడు. అస్మిత తన ఫ్రెండ్తో కలిసి తను చేసిన కుట్రలన్నిటి గురించి మాట్లాడుతున్నప్పుడు రికార్డ్ చేసిన వీడియోని శౌర్య తనకి చూపిస్తూ ఉంటాడు. నీ అసలు రంగు నాకు ఎప్పుడో తెలుసు, కానీ నా దగ్గర ఇన్ని రోజులు సరైన సాక్ష్యం లేదు కాబట్టి నేను ఓపిగ్గా ఇక్కడి వరకు ఎదురు చూశాను. నీ మెడలో తాళి కట్టాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఈ జన్మకు నా భార్య రామలక్ష్మి మాత్రమే. నా పక్కన భార్యగా రామలక్ష్మిని తప్ప మరొకరిని నేను ఊహించుకోలేను. ఆ రోజు కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి మనమిద్దరం ఒకటయ్యామని రామలక్ష్మిని నమ్మించావు, అన్యాయంగా మా ఇద్దరిని విడదీశావు. అందుకే నీకు బుద్ధి చెప్పాలనుకున్నాను. ఇప్పటికైనా నీ బతుకు నువ్వు బతుకు, మళ్ళీ మా జీవితాల్లోకి రావాలని చూస్తే మాత్రం చంపేస్తాను అంటూ శౌర్య అస్మితకి వార్నింగ్ ఇచ్చి ఇక ఎలాగైనా రామలక్ష్మికి ఆ వీడియో చూపించి తన నిజాయితీని నిరూపించుకుందామని చెప్పి అలా బండి మీద మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు. మరో పక్క శ్రీను, రఘురామ్ వీళ్ళంతా కలిసి ఆద్యను తీసుకువెళ్తున్న కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక అలా కార్ని ఒక చోటుకి తీసుకువెళ్ళిన తర్వాత ఆదిత్య ఆద్యని పెళ్లి చేసుకోవడం కోసం అని చెప్పి ఒక చోట అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటాడు. అక్కడ శ్రీను రామలక్ష్మి పెళ్లి జరుగుతూ ఉంటుంది. అదే ముహూర్తానికి నాకు ఆద్యకు పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి ఆదిత్య ప్లాన్ చేస్తాడు.
ఆద్య స్పృహలోనే లేదు కదరా, ఇలాగే తాళి కట్టేస్తావా అని చెప్పి శేషు అంటూ ఉంటే, అవును డాడ్, ఇన్ని రోజులు మనం కష్టపడింది ఆద్యతో నా పెళ్లి జరగడానికే కదా, అందుకే కదా ఆ కిషోర్ని కూడా నీళ్ళలోకి తోసి శ్రీను మీదకి ఆ నేరాన్ని నెట్టేసి ఆద్య దృష్టిలో శ్రీనుని చెడ్డవాడిని చేశామని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. త్వరగా తాళి కట్టేస్తాను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అప్పుడే స్పృహలోకి వచ్చిన ఆద్య ఆదిత్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి, మా నాన్నను నీళ్ళలోకి తోసేసింది నువ్వా? అన్యాయంగా నేను శ్రీనుని అనుమానించాను అని చెప్పి ఆద్య ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎక్కడికి పారిపోతున్నావు, ఈరోజు నీకు నాకు పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి ఆదిత్య బలవంతంగా ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీను, రఘురాం ఇద్దరు కూడా అక్కడికి వచ్చి అక్కడున్న రౌడీలను చితక్కొడతారు. ఆదిత్యాన్ని కూడా కొట్టి ఆద్యని కాపాడుతారు. పెద్దనాన్న, నేను ఇన్ని రోజులుగా అన్యాయంగా శ్రీనుని అనుమానించాను, కానీ శ్రీను తప్పేమీ లేదు పెద్దనాన్న, చేసిందంతా ఆదిత్య. మా నాన్న నీళ్ళల్లో పడిపోవడానికి కారణం ఆదిత్యనే అని చెప్పి ఆద్య ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క శౌర్య కూడా మండపానికి వస్తాడు. ఇక రామలక్ష్మి, ఛీ ఎందుకొచ్చారు, మీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారి నేను చెప్పేది విను రామలక్ష్మి, నీకు నేనే తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి వచ్చాను అంటూ ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ శౌర్య అస్మిత తన ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు రికార్డ్ చేసిన వీడియో అంతా కూడా రామలక్ష్మికి చూపిస్తాడు. ఇక దాంతో ఆ వీడియో చూసి నిజం తెలుసుకున్న రామలక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, ఇన్ని రోజులుగా అన్యాయంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి శౌర్య కాళ్ళ మీద పడుతుంది. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన రఘురాం రామలక్ష్మి శౌర్య కాళ్ళ మీద పడడం చూసి, అమ్మ రామ ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నాన్న ఇన్ని రోజులుగా నేను శౌర్య సార్ని అపార్థం చేసుకున్నాను, అందుకే ఈ పెళ్లి చెడగొట్టడానికి నేనే ఇల్లరికం ప్లాన్ వేశాను అంటూ ఇక అలా జరిగిందంతా కూడా రామలక్ష్మి రఘురామ్కి చెబుతూ ఉంటుంది. శౌర్య సార్ లేకపోతే నేను బతకలేను నాన్న, ఇన్ని రోజులుగా నేను ఆయనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ ఆ అస్మిత చేసిన కుట్ర వల్ల నేను ఆయన్ని అపార్థం చేసుకున్నాను. ప్లీజ్ నాన్న, దయచేసి శౌర్య సార్కి నాకు పెళ్లి జరిపించండి అని చెప్పి రామ అంటూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్ ఇక్కడ జరగబోయేది ఒక్క పెళ్లి కాదు రెండు పెళ్ళిళ్ళు అంటూ శ్రీనుకి, ఆద్యకి, రామలక్ష్మికి, శౌర్యకి దగ్గరుండి రఘురామ్ పెళ్లి పెద్దగా పెళ్లి జరిపిస్తాడు. ఇక రఘురామ్, జానకి ఇద్దరు కూడా దగ్గరుండి రామలక్ష్మికి, ఆద్యకు కన్యాదానం చేస్తూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.